అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మొత్తం ప్రపంచంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. ఈ రోజు మీరు మీకు నచ్చినటువంటి ఒక అందమైన స్త్రీతో బయటకు వెళ్లి సినిమాలు షికార్లని జాలీగా గడపడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. ఆకస్మిక ధన నష్టం నుండి తప్పించుకోవడానికి అవకాశం కూడా మీకు లభిస్తుంది. స్థిరాస్తుల విషయాల్లో మిక్కిలి జాగ్రత్త అవసరమవుతుంది. పక్కదోవ పట్టించే వారి మాటలు అసలు వినకూడదు. క్రీడాకారులు, రాజకీయ రంగాల్లోని వారికైతే మానసిక ఆందోళన తప్పదని తెలుస్తుంది. నూతన కార్యాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఈ రోజు మనోధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహించటం అవసరమవుతుంది. నూతన కార్యాలకు ఆటంకాలు ఏర్పడతాయి. జాగ్రత్తగా విషయాలను నిర్వహించండి. కోపాన్ని తగ్గించుకుంటే మంచిది. కఠిన సంభాషణల వల్ల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇతరులకు హాని తలపెట్టే కార్యాలకు దూరంగా ఉంటే మేలు. ఆరోగ్యం గురించి జాగ్రత్త పడడం మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విదేశీయాన ప్రయత్నాలకు మార్గం సుగమం అవుతుంది. కుటుంబ కలహాలకు దూరంగా ఉంటే మేలు. సహనం అన్ని విధాలా శ్రేయస్కరం. డబ్బును పొదుపుగా వాడితేనే మీకు మంచిది. నూతన వస్తు వస్త్ర ఆభరణాలు ఖరీదు చేసేటప్పుడు నాణ్యతను గమనించండి. ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులైతే ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. వినోదాల్లో పాల్గొంటారు. చర్చల సదస్సులు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. శుభవార్తలు కూడా వింటారు. పిల్లల వల్ల శుభవార్తలు అందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అధికారులతో గౌరవింపబడతారు. పట్టుదలతో కొన్ని కార్యాలు పూర్తి చేసుకుంటారు. అనారోగ్య బాధలైతే తొలగిపోతాయి. యోగా, వ్యాయామం ప్రారంభించండి. ప్రయాణాలు జాగ్రత్తగా చేయటం మంచిది. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. అనుకోకుండా కుటుంబంలో కలహాలు ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే కలహాల వల్ల అశుభ వార్తలు కూడా వినాల్సి వస్తుంది. ఆకస్మిక ధన నష్టం జరగకుండా జాగ్రత్త పడండి. మీ మీ యొక్క తెలివితేటలను ఉపయోగించండి. ఇక మనస్తాపానికైతే గురవుతారు. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరం అవుతుంది. నూతన కార్యాలు వాయిదా వేసుకోక తప్పదు. బంధుమిత్ర విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడడం మంచిది. మానసిక ఆందోళన అధికమవుతుంది. అనారోగ్య బాధలను అధిగమిస్తారు. అనవసర నిందనలతో అపకీర్తి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా విషయాలను నిర్వహించండి. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. కాబట్టి ఇతరుల విషయాలలో జోక్యం మాత్రం చేసుకోకండి. నూతన కార్యాలకు ప్రణాళికలు వేస్తారు. నూతన కార్యాలకు చక్కని రూపకల్పన చేస్తారు. ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. ఇక భార్య భర్తల మధ్య ఏమైనా విభేదాలు ఉంటే పరిష్కరించుకోవడానికి ఇది మంచి రోజు. బంధుమిత్రులతో కలిసి మీరు ఈ రోజు విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. ఈ రోజు కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలక్షేపం చేయగలుగుతారు. ఇతరులకు ఉపకారం చేయడానికి వెనుకాడరు. రుణ బాధలైతే తొలగిపోతాయి. శత్రు బాధలైతే ఉండవు. మానసిక ఆందోళనతో కాలం గడుస్తుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించక తప్పదు. ఇక లక్కీ సంఖ్య డెబ్బై ఐదు, లక్కీ కలర్ అయితే బ్లూ.
నేటి పరిహారం చూసినట్లయితే రెండు తమలపాకులను తీసుకొని ఒక పచ్చకర్పూరం తీసుకోవాలి. ఒక తమలపాకు మీద ఒక పచ్చకర్పూరం పెట్టి దాని మీద ఇంకొక తమలపాకును పెట్టి ఈ విధంగా పరిహారం చేసినటువంటి దాన్ని ఒక కాగితంలో పొట్లంగా కట్టాలి. తర్వాత మీరు దానిని పూజా మందిరంలో పెట్టి పూజ చేసిన తర్వాత మీరు మీ యొక్క మీ మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరే వరకు ఆ విధంగానే పూజ మందిరంలో ఆ పొట్లాన్ని పెట్టాలి. అంతా సవ్యంగా సాగాలని పూజించాలి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు మీ మనసులోని కోరిక నెరవేరిన తర్వాత ఆ పొట్లాన్ని తీసి పారేటటువంటి నీళ్లలో వదలండి. మీరు ఈ పరిహారం చేసినట్లయితే గ్రహచలనం రీత్యా మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మీ ఆటంకాలు కూడా చక్కగా తొలగిపోతాయి. మీ ప్రేమ కూడా ఫలిస్తుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు కూడా తొలగిపోతాయి. పిల్లలు కూడా మంచిగా చదువుతారు. వారి భవిష్యత్తులో మంచిగా రాణిస్తారు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.